సో మొత్తానికి ipl 2025 start అయిపోయింది. అయితే కోల్కతా ఈడెన్ గార్డెన్స్ లో టాస్ కూడా వేశారు. టాస్ వేసిన తర్వాత యాక్చువల్గా అందరూ టాస్ గెలిచిన వాళ్ళు బ్యాటింగ్ తీసుకుంటారు అనుకున్నారు. కానీ అనూహ్యంగా పటిదార్ రాయల్ ఛాలెంజర్స్ కెప్టెన్ బౌలింగ్ తీసుకున్నాడు. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే బౌలింగ్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ 7 టైమ్స్ గెలిచుంటే బ్యాటింగ్ తీసుకున్న వాళ్ళు ఈ పిచ్ మీద 8 టైమ్స్ గెలిచినారు. సో ఈ గణాంకాలు తెలిసి కూడా పటిదార్ బౌలింగ్ తీసుకున్నాడంటే ఆర్సీబీ అన్న వ్యూహంతో గ్రౌండ్ లోకి అడుగుపెట్టిందా లేకపోతే ఎలా ఉండబోతుంది అనేది తెలియాలి. సో మొత్తానికైతే ఇద్దరు కెప్టెన్స్ టాస్ వేశారు. టాస్ వేసిన తర్వాత ఆర్సీబీ ఫస్ట్ టైం అంటే IPL 2025 starting first match ఇది, 18th season. So ఈ సీజన్ లో టాస్ చాలా కీలకం అనుకున్నారు. బట్ అనూహ్యంగా పటిదార్ ఆర్సీబీ కెప్టెన్ మరి బౌలింగ్ తీసుకున్నారు. సో పిచ్ మాకు స్లో పిచ్ గా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మేము ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్, ఇద్దరు స్పిన్నర్స్ తో అడుగు పెట్టబోతున్నాం. సో ఈ నేపథ్యంలో మేము గెలిచి మేము బౌలింగ్ తీసుకున్నాం అని చెప్పారు. మరి బౌలింగ్ తీసుకున్న టీం ఎలా ఉంటుంది, మరి బ్యాటింగ్ అంటే పటిదార్ ఏమైనా తప్పు చేశాడా, లేదంటే బ్యాటింగ్ తీసుకుంటే బాగుంటది, ఇవన్నీ కూడా కొన్ని చర్చలు జరుగుతున్నాయి. సో మొత్తానికి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది క్రికెట్ అభిమానులందరూ కూడా టీవీలకు అతుక్కుపోయారు. మరి టాస్ గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. సో ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే వీళ్ళిద్దరు తలపడిన మ్యాచ్లో ఎక్కువ పర్సెంట్ కేకేఆర్ గెలిచింది. ప్లస్ ఇప్పుడు కేకేఆర్ కలిసి వచ్చే అంశం ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ రావడం, మరొకటి హోమ్ టౌన్ కావడం, ఈ రెండు కూడా కేకేఆర్ కలిసి వచ్చే అంశాలు. కానీ టీమ్స్ లో అటు ఆ టైం అటు కేకేఆర్ లో కావచ్చు, ఇటు ఆర్సీబీలో కావచ్చు, చాలా చేంజెస్ జరిగాయి. కొత్త కొత్త ప్లేయర్స్ వచ్చారు, కెప్టెన్స్ కూడా మారిపోయారు. పటిదార్ ఆర్సీబీకి కెప్టెన్ అయితే అజింక్య రహానే కేకేఆర్ కెప్టెన్ గారు. ఇద్దరు కూడా ఈ టీమ్స్ ఫస్ట్ టైం లీడ్ చేస్తున్నారు. అండ్ ఈ టీమ్స్ లీడ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందంటూ టాస్ గెలిచిన తర్వాత ఇద్దరు మాట్లాడారు. మొత్తానికి మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. సో ఎలా ఉండబోతుందో చూద్దాం.